ఒకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను కురుక్షేత్రంగా పిలిపించుకుంటూ సమర శంకరావాన్ని పూరించి సిద్ధం పేరుతో సభలకు వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే భీమిలి, దెందులూరులో రెండు బ్రహ్మాండమైన సభలను నిర్వహించి ప్రసంగించి వాళ్ళ క్యాడర్ను ఉత్తేజం చేసుకుంటూ ప్రజలకు దేని ప్రాతిపదికన ఓట్లు వేయాలి అనే దాని మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరొకవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాత్రి పగలు చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. పొత్తులు ఏ విధంగా ముందుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డిని దించాలంటే ఎలా అని చెప్పి ఆ పొత్తుల చర్చల మధ్యలో గ్యాప్ తీసుకున్న పవన్ కళ్యాణ్ జగన్ను దించాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పనే కానీ మేము దించేస్తామని చెప్పి అయితే కొన్ని సినిమాటిక్ స్టైల్లో డైలాగులు అయితే చెబుతూ ఉన్నారు. వాళ్ళ పొత్తు, సీట్లు వీటి మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా వాళ్ళతో కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వర్గాలు వాళ్ళ మీడియా అయితే కథనాలు ప్రసారం చేసుకుంటూ ఉన్నారు. And at the same time రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా వివిధ స్టేజ్లలో విడుదలైనటువంటి సర్వేలు మాత్రం దాదాపు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రభంజనాన్ని సృష్టిస్తారు అని, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళందరూ కలుపుకొని అలయన్స్గా కూటమి ఏర్పాటు చేసి నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళినా కూడా తనను ఓడించలేరు అని చెప్పి దాదాపు అన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన మెజారిటీని జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో వాళ్ళు డిపాజిట్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇవన్నీ జరుగుతూ ఉంటే గ్రౌండ్ రియాలిటీ ఏముంది? ఇటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం పేరుతో సభలకు వెళ్ళినప్పుడు, అటు చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా పేరుతో సభలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే ప్రసంగాలకు సభికుల నుంచి వస్తున్న స్పందన ఏంటి, రెస్పాన్స్ ఏంటి, అండ్ ఆ సభలకు హాజరవుతున్న జనాల సంఖ్య ఏంటి, వీటన్నిటి మీద కూడా మనం చూసే విజువల్స్, ఆ సభలు జరిగే తీరు, ఇవైతే ప్రస్తుతానికి ఒక గ్రౌండ్ రియాలిటీగానే మనం చూడాల్సి ఉంటుంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి సభలకు చూడండి, కేరింతలు కొడుతూ ఉన్నారు, విపరీతమైన జనం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా అంత పెద్ద సభలు చూసి ఉండవు. అంత సుదీర్ఘంగా ప్రసంగించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సెకండు కూడా హాజరైన వాళ్ళు కేరింతలు కొడుతూనే ఉన్నారు. పిచ్చి పిచ్చి జనం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు, పూర్తి ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నారు. తన పాలన రెఫరెండంగా కాల్ఫర్ చేస్తూనే ఓట్ వేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఎక్కడ ఎవరికి మేలు జరిగింది అనేది కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరినైనా సెలెక్ట్ చేసుకొని ఏ చెట్టు కిందైనా, ఏ రచ్చబండ కిందైనా, ఎక్కడైనా ఊర్లో నిలబడి అడగండి, ఏ కుటుంబం గుమ్మం దగ్గరికైనా వెళ్ళి జగన్ మంచి చేశాడని చెప్పి అడగండి, మంచి చేసినాడని చెబితేనే ఓటేయండి అని చెప్పి ఆయన చాలా చాలా కాన్ఫిడెంట్గా ఓటర్లకు పిలిపిస్తున్నారు. అండ్ జనం కూడా విపరీతమైన క్రేజ్.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలకు ఇస్తూ ఉన్నారు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా పేరుతో సభలు పెడితే, మరీ ముఖ్యంగా మనం నిన్న కూడా చూసాం, చింతలపూడిలో అయినా అంతకుముందు ఇంకో దగ్గరైనా చాలా దారుణాతి దారుణమైన స్పందన. ఎందుకు ఇంత దారుణంగా ఉందో నిజంగా అర్థం కాలేదు. అసలు జనం లేరు. ఇదేదో తెలుగుదేశం పార్టీ మీడియా కదా, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి సభలు అయిపోయిన తర్వాత ఖాళీ కుర్చీలు ఉంటాయి కదా, ఆ కుర్చీలు చూపించి అరే జనమే రాలేదని చెప్పడం కాదు, లైవ్లో చూసాం, లైవ్లో చూసాం చంద్రబాబు గారు ప్రసంగిస్తూ ఉంటేనే. అండ్ ఆ బహిరంగ సభల్లో పాల్గొన్న వాళ్ళు కూడా నాకు అక్కడి నుంచి వీడియోలు తీసి కూడా పంపించారు. ఆ వీడియోలు తీసి కూడా ఒక పక్క బాబు గారు మాట్లాడుతున్నారు, మొత్తం ఇట్లా వీడియో తీసే పంపించారు, క్లియర్ కట్. ఆ వీడియోలు చూస్తే నేనే ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంత దారుణంగా ఉన్నారేంటి జనం, ఆయన మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఏదో లోకంలో ఉన్నారు, వెళ్ళిపోతున్నారు, ఏదో తింటూ అట్లా పక్కన కూర్చున్నారు. చాలా దారుణంగా జనం ఉన్నారు. ఏ సభలో కూడా ఏ సభలో కూడా జనం అనేది కనిపించట్లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా చంద్రబాబు నాయుడు గారి సభకు హాజరైన వాళ్ళను మొత్తం ఒక ఫోటో తీసి మెయిన్ పేజీ ఫ్రంట్ పేజీలో వార్త కూడా రాసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. మరి గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో ఎవరిది పై చేయి, జనాల నుంచి స్పందన ఎవరికి వస్తుంది, జనాల నుంచి ఉత్సాహంగా ప్రోత్సహించే విధంగా ఎవరికి వస్తున్నారు అంటే మనకు కనిపిస్తున్నటువంటి విజువల్స్ కళ్ళ ముందు కనిపించే చూస్తే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గ్రౌండ్ రియాలిటీలో క్షేత్రస్థాయిలో మాత్రం బ్రహ్మాండమైన పై చేయి సాధించినట్లే ఉంది. సరే, ఎన్నికలు ఇంకా రెండు నెలల సమయం ఉంది. ఈ రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు తనకున్నటువంటి క్రేజ్ను ఇలాగే కాపాడుకుంటూ ఎక్కడైనా నెగిటివ్ ఉన్నా దాన్ని తగ్గించుకుంటూ నెక్స్ట్ ఎన్నికలను తాను పిలుస్తున్న కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిగా పైచేయి సాధించి సగర్వంగా వైకాపా జెండాను రెపరెపలాడిస్తాడా, లేదా ప్రస్తుతం ఉన్న ఓవర్కమ్స్ అన్ని ప్రస్తుతం ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఓవర్కమ్ చేసుకొని అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమి ఏమైనా కనుక పాజిటివ్ ఫలితాలు సాధించగలుగుతుందా అంటే రాబోయే రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే రాజకీయ మార్పులను, ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు నెలల ఎన్నికల ప్రచార సరళిని గమనించిన తర్వాత మనకు మరింత క్లారిటీ రావచ్చు.